Hi friends, welcome to Telangana Elections Awareness YouTube channel. మరణించిన ఆదరించారు అని చెప్పి ఒక ఆర్టికల్ రావడం జరిగింది. సర్పంచ్ బరిలో నిలిచిన అభ్యర్థి గుండెపోటుతో హఠాత్ మరణం చెందడంతో 370 ఓట్ల మెజారిటీతో రాజన్న సిరిసిల్ల వేములవాడ మండలంలో చింతల్ఠానాలో చోటు చేసుకుంది. ఇది చింతల్ఠానా గ్రామ పంచాయతీలో. ఈ గ్రామం చెందిన మురళి గారు 50 సంవత్సరాలు, 3 పర్యాయాలు వార్డు సభ్యుడిగా గెలిచారంట. ఈ దఫా ఎస్సీ జనరల్కు రిజర్వ్ కావడంతో భరాసా స్థానికుల మద్దతుతో నామినేషన్ వేశాడంట. 7న రాత్రి ప్రచారంలో ఉత్సాహంగా పాల్గొన్నారు. అదే రోజు రాత్రి సమయంలో ఛాతీలో నొప్పి రావడంతో మృతి చెందారు. సో అభ్యర్థులు బరిలో ఉండడంతో ఎన్నిక రద్దు చేయకుండా పోలింగ్ నిర్వహించారు. ఇందులో మురళికి 730 ఓట్లు వచ్చాయి. సో సారీ, మురళి గారికి 730 ఓట్లు వచ్చాయి. దీనికి సంబంధించి రాష్ట్ర ఎన్నికల సంఘం అధికారులు ఎన్నికల సంఘానికి అధికారులు నివేదిక అందజేశారు. తదుపరి నిర్ణయంపై గ్రామస్తులు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. సో ఎలక్షన్ ఏమవుతుంది, సో అతని గెలుపును నిర్ధారిస్తారా, లేకపోతే పోటీలో ఉన్న మరొక వ్యక్తికి వచ్చిన ఓట్ల ఆధారంగా చేస్తారా అనేది చూడాల్సి ఉంది. So thank you and.